అందరికీ నమస్కారం అండి. Welcome to my channel SaNisha Vlogs. ఈ రోజుల్లో కోరికలు లేని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా చెప్పండి? ఆ కోరికలు నెరవేరాలని ఎంతమందికి ఉండదు చెప్పండి? వీడేంటి కోరికల గురించి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? అసలు మ్యాటర్లోకి వచ్చేస్తానండి. మన హైదరాబాద్లో మన కేపీహెచ్బీలో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. ఇది చాలా విశేషమైన టెంపుల్. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడ ప్రతి మంగళవారం ఉదయం 7 గంటలకి అభిషేకం జరుగుతుంది. మన చేతులతో స్వయంగా స్వామివారికి చేయిస్తారు. దీని టికెట్ వెలొచ్చి 50 రూపాయలు ఉంటుంది. ఈ అభిషేకానికి కావాల్సిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మనం తీసుకొచ్చుకోవాలి. ఏ దోషాలున్నా లేకపోతే ఏ కీళ్ళున్నా కూడా అక్కడ పంతులు గారు మనకి వాటికి పరిహారం అనేది చెప్తారు. ఈ గుడిలో మీకు మీ కోరికలు తీర్చుకోవాలనుకుంటే, నెరవేరాలనుకుంటే ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి మనస్ఫూర్తిగా కోరుకొని 5 వారాలు లేకపోతే 7 వారాలు లేకపోతే 9 వారాలు అక్కడ ప్రతి మంగళవారం వచ్చి అభిషేకం చేయించుకొని అలాగే మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉందండి. రాముల వారు ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, అలాగే గోశాల కూడా ఉందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. ఎంత ప్రశాంతంగా ఉంటే మీరు వెళ్తే మళ్ళీ రావాలనుకోరు, అంత ప్రశాంతంగా ఉంటుంది. వీడియో చూస్తారు కదా, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అలాగే లైక్ షేర్ కూడా చేయండి. Thank you అండి, thank you so much.
శక్తి ఆయుధమై దాల్చే జగదీశ సునిశితమో శివజ్ఞాన శక్తి.